అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadata sukhibhava పథకం కింద అయితే డబ్బులైతే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి ఈ డాక్యుమెంట్స్ ఉంటేనే ఖచ్చితంగా మీకు ఈ భరోసా వస్తుంది. అంటే ఈ సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే వస్తాయి. ఆ డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఈ annadata sukhibhava పథకం కింద డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టండి. దాని ద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ మొట్టమొదటి మీకు నోటిఫికేషన్ ద్వారా రూపంలో వచ్చి మీరైతే వెంటనే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి లైక్ అయితే చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. యారో మార్క్ కింద అయితే ఉంటుంది, అంటే బాణం గుర్తు కింద ఉంటుంది, అది షేర్ చేస్తే వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో షేర్ చేసుకోవచ్చు. మరి కొంతమందికి అయితే ఈ సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా చూసుకుంటే ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పటికే 36 కోట్లు అయితే రిలీజ్ చేశారనమాట. ఎందుకంటే మనకి లాస్ట్ మంత్ చూసుకుంటే, అంటే గత నెలలో చూసుకుంటే భారీ వర్షాల కారణంగా చాలా పంట తీవ్ర నష్టం అయితే వచ్చిందనమాట. దీన్ని బట్టి చూసుకుంటే రైతులు నష్టపోకుండా వారి వారి ఖాతాలో కొంత డబ్బు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా మంత్రులనైతే కీలక ఆదేశాలు అయితే చేశారనమాట. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వాళ్ళ యొక్క నిధుల్లోని వాళ్ళ యొక్క ఖాతాలో ఈ నిధులు అయితే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు annadata sukhibhava పథకం కింద రైతులకి డబ్బులు జమ చేస్తామని చెప్పేసి అన్నారు కదా, అవన్నీ ఎప్పుడు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు, ఎవరు అర్హులు అని చెప్పి చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. గత మొన్న చూసుకుంటే క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. అందులో చాలా అంశాలపై అయితే చర్చ అయితే జరిగిందనమాట. అంటే ఇప్పుడు ఉచిత బస్సు పథకం కానీ, లేదంటే ఆడబిడ్డ నిధి కానీ, ఇలా పథకాలకు సంబంధించి అయితే ప్రవేశపెట్టారు కదా. కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణం ఈ పథకాలు. ఈ పథకాల అంశాలపై అయితే కూడా చర్చ అయితే జరిగింది. అందులో భాగంగానే మనకి ఇక్కడ annadata sukhibhava పథకంపై కూడా చర్చ అయితే జరిగిందనమాట. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ annadata sukhibhava పథకం కింద ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసుకుంటే కొన్ని అవతవకాల వల్ల చాలామంది అర్హులు ఉన్నా కానీ రాలేకపోయారు అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేశారు. అలాగే దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే యాక్షన్ అయితే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ ఎలాగంటే ఇప్పుడు ఎవరైతే అర్హులు ఉన్నారో వారి వారి ఖాతాల్లో ఖచ్చితంగా ఈ annadata sukhibhava పథకం కింద ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది.
అయితే దీనికి సంబంధించి ఒకవేళ మీరు అందులో రిజిస్టర్ చేసుకున్నా కానీ, ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి. ఎందుకంటే ముఖ్యంగానే ఈసారి పథకాలకు సంబంధించి 20,000 రూపాయలు అయితే జమ చేయనుంది. దీనివల్ల ప్రతి ఒక్క రైతుకైతే సహాయపడుతుంది. ఖచ్చితంగా మీకు తెలిసిన వారందరికీ కూడా చెప్పండి, ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోమని. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ముఖ్యంగానే ఒకవేళ మీరు చేసుకోకపోయినా కానీ చేసుకోండి. అండ్ చేసుకున్న వాళ్ళు కూడా తప్పులు ఉన్నా కానీ మళ్ళీ మీరు రిజిస్టర్ చేస్తారు. అవి ఏంటంటే మొదటగా మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి, అలాగే దానితో పాటు రేషన్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ ఖాతా. మొదటి నుంచి చెప్తూనే వస్తున్నాను, ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ సంబంధించి మీ కేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ఉంటేనే ఈ annadata sukhibhava పథకం కింద మీకు డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఇవన్నీ కూడా చేయించుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తారంటే మనకి ఈ ఆగస్టు 15 లోపే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. దీనివల్ల ప్రతి ఒక్క రైతుకి సహాయం కావాలి. ఖచ్చితంగా గవర్నమెంట్ annadata sukhibhava పథకం కింద 20,000 రూపాయలు అయితే వేయనుంది. అందులో మనకి ఒకేసారి కాకుండా విడతల వారీగా అంటే మొత్తం 9,000 ఒకసారి ఆ విధంగా వేయనుంది. అంటే 9,000 ఎలాగంటే ముందుగా చూసుకుంటే రాష్ట్రం తరపు నుంచి 7,000 రూపాయల వరకు కూడా annadata sukhibhava పథకం వేస్తే PM Kisan పథకం కింద 2,000 రూపాయలు, మొత్తంగా 9,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయనుంది. దీనివల్ల ప్రతి ఒక్క రైతుకైతే లబ్ధి చేకూరుతుంది. ఈ విధంగా ప్రభుత్వం అయితే భావిస్తుంది అనమాట. అయితే ఆగస్ట్ 15 లోపు కూడా మనకి ఇక్కడ రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఏంటంటే ప్రభుత్వం అఫీషియల్గా అప్డేట్ అయితే చేయనుందన్నమాట. దీనివల్ల 40 లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరనుంది. అలాగే కౌలు రైతులు, అలాగే భూమంచి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వారి వారి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇది ఒక శుభవార్తని చెప్పాలి రైతులందరికీ కూడా. త్వరలో దీనిపై అధికార ప్రకటన కూడా రానుంది. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ధన్యవాదములు. జై హింద్.